ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి సొంతింటి కల కలగానే మిగిలిపోతూ ఉంటుంది. ప్రతి మనిషికి జీవితంలో ఓ ఇల్లు ఉండాలి. ఓ ఇల్లు కాదు, అవకాశం ఉంటే పది ఇళ్ళైనా ఉండాలి, తప్పులేదు. తను కష్టపడి ఒక మంచి ఇల్లు కట్టుకొని అలాగే పది మందికి రెంట్ హౌస్ ఇద్దామన్నా, కట్టించాలన్నా, అపార్ట్మెంట్ కట్టాలన్నా, లేదు ఇళ్ళు స్థలాలు పొలాలు ఆస్తులు బాగా కూడబెట్టాలన్నా ఆ మగాడికి చాలా దమ్ముందని అర్థం, బాగా కష్టపడే వ్యక్తి అని అర్థం, బాగా బిడ్డల కోసం ఫ్యూచర్ ఆలోచిస్తున్నాడని అర్థం, తన భార్య కోసం బాగా ప్రాపర్టీస్ కూడబెడుతున్నాడని అర్థం. ఎవరైనా సరే ప్రాపర్టీస్ బాగా కూడాలి, బాగా ఇళ్ళు స్థలాలు పొలాలు కొనాలి, ముఖ్యంగా కనీసంలో కనీసం మనకు ఓ సొంతిల్లైనా ఉండాలి అని ఆలోచించేవారు ఎంత కష్టపడుతున్నా సొంతిల్లు కొనలేకపోతున్నామా అని ఆలోచించేవారు నేను చెప్పే చిన్నపాటి పూజా విధానం పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు వీలైనంత తొందరగానే సొంతిల్లు వచ్చేస్తుంది. ఇందులో ఆడవారు చేయొచ్చు, మగవారు చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, దానిలో ఎలాంటి తారతమ్యం లేదు. పూజా విధానం అంతా ఒకటే. అయితే ముందుగా మనం ఏం చేయాలి అని అంటే, దగ్గరలో ఎక్కడైనా చిన్న ఎర్రని మూకుడేమన్నా, అంటే అంత చిన్న ముంత అంత చిన్న ముంత ఏమైనా ఉందా తెలుసుకొని తీసుకొచ్చుకోవాలి. అంటే ఒక మూకుడు, ఒక ముంత. మూకుడు అంటే దానిపైన పెట్టే మూత, ఒక చిన్న ఎర్రని కుండ, చిన్నది. మీరేం చేయాలంటే ఒక చిన్న ఎర్రని కుండ, ఒక మూకుడు, అందులో పట్టే ఒక శివలింగం. అది స్ఫటిక శివలింగమా, లేదు రాతి శివలింగమా, లేదు ఇక ఏదన్నా లోహంతో కూడిన శివలింగమా పర్వాలేదు, ఒక శివలింగం ఆ మూర్తి అయి ఉండాలి అంతే. అయితే మీరు ఆదివారం రోజు నాడు ఒక మూకుడు, ఎర్రని కుండ, ఓ శివలింగం తెచ్చి మీ ఇంట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత సోమవారం నాడు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం ఆచరించి ఇవన్నీ శుభ్రంగా అన్నీ కడిగి ఆ కుండకి కాస్త గంధం పూసి కుంకుమ బొట్టు పెట్టి, అలాగే ఆ మూకుడికి మూడు భాగాలు మీరు గంధం పూసి కుంకుమ బొట్టు పెట్టి, కింద మూకుడు పెట్టి దానిపైన ఆ చిన్న కుండ పెట్టి, కుండ పైన గంధం పూసి కుంకుమ బొట్లు మూడు బొట్లు పెట్టి ఏ శివలింగం అయితే మనం తయారు చేసి పెట్టుకున్నామో అది స్ఫటిక శివలింగం కానీ రాతి శివలింగం కానీ, ఆ శివలింగాన్ని శుభ్రంగా కడిగి పాలతో ఆ శివలింగాన్ని అభిషేకం చేసి ఓ ప్లేట్లో పెట్టి మళ్ళీ తులసి నీళ్ళతో కడిగి ఆ శివలింగాన్ని తీసి ఆ కుండ లోపల పెట్టాలి. ఆ కుండ లోపల పెట్టి ఆ కుండకి పై భాగానికి సరిపోయేలాగా ఎంగిలి చేయకుండా ఉండే నీళ్లు అందులో పోయాలి. పోసి అలాగే వదిలేసేయాలి. దానిపైన కాస్త పసుపు కాస్త కుంకుమ వేసి ఓ పువ్వు అందులో పెట్టాలి. ఇంతే. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఓ మూకుడు, కుండ, ఓ శివలింగం. ఈ మూకుడు పైన కుండ పెట్టి అందులో నీరు పోసి అలా పెట్టుకున్నా పర్వాలేదు. లేదు శివలింగానికి అభిషేకం అయిపోయిన తర్వాత పూజ చేసిన తర్వాత ఆ కొత్త శివలింగానికి తీసుకెళ్ళి ఆ కుండ లోపల పెట్టి పైన నీరు పోసినా పర్వాలేదు, ఎలా చేసినా పర్వాలేదు. అలా చేసిన తర్వాత పైనే కొద్దిగా పసుపు కుంకుమ వేసి కాస్త ఓ పువ్వు పెట్టి సోమవారం రోజు అలాగే మన ఇంట్లో ఉంచాలి. మంగళవారం రోజు అలాగే మన ఇంట్లో ఉంచాలి. బుధవారం రోజు మూడవ రోజు అలాగే మన ఇంట్లో మనం బుధవారం రోజు పూజ చేసి, ఎలా అయితే మూకుడు పైన ఉన్న ముంతలో శివలింగం ఉందో ఆ ముంత మూకుడు శివలింగాన్ని అలాగే తీసుకొని వెళ్ళి ఎక్కడైతే దగ్గరలో ఏదైనా నది కానీ కాలువ కానీ బావి కానీ చెరువు కానీ సముద్రం కానీ ఉంటే మీరు అలా తీసుకుని వెళ్ళి శివుణ్ణి ఆ నీళ్ళలో నిమజ్జనం చేసేసేయాలి. ఇంతే. ఈ పూజ నెలలో ఒకసారే చేయాలి. వచ్చే నెలలో ఇంకోసారి అవసరం లేదు. ఎప్పుడైనా ఎవరైనా తన జీవితంలో ఆడవారైనా మగవారైనా పెళ్ళి కాని వారైనా పెళ్ళి అయిన పిల్లలైనా ఎవరైనా ఒకసారే చెయ్యాలి. ఇది ఎందుకోసం చేస్తున్నాం? sontha inti kala నెరవేరడం కోసం, మనకు ప్రాపర్టీస్ కొనడం కోసం, మన ఎదుగుదల మన అభ్యున్నతి బాగుండడం కోసం, ముఖ్యంగా సొంత ఇంటి కోసం. అలా మూడు రోజులు మీరు ముంతలో శివలింగాన్ని ఉంచి మూడవ రోజు తీసుకుని వెళ్ళి మీరు పారే నీళ్ళలో కానీ నదిలో కానీ కాలువలో కానీ మీరు నిమజ్జనం చేసేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు కోరుకున్న కల నెరవేరుతుంది. అందులో ఎలాంటి సందేహము వలదు. కృష్ణార్పణ.